ఈ యాగానికి ఎవరైతే రావాలనుకుంటారో వాళ్ళ విధి ముందే నిర్ధారించబడుతుంది.
ఓకే.
వాళ్ళు మాత్రమే ఈ యాగానికి ప్రేరేపితమవుతారు, వాళ్ళు మాత్రమే ఇది చేయగలరు, లేకపోతే కుదరదు.
హుహుహు. ఎ అండ్ ఎక్కడ జరుగుతుంది గురుగారు ఈ యాగం?
మనకు ఈ యొక్క యాగాన్ని మణికొండ ప్రాంతంలో లాంకో హిల్స్ దగ్గరలో ఉండేటటువంటి సాయిబాబా దేవాలయంలో చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సాక్షాత్తు సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల కాని పని అంటూ ఏది ఉండదమ్మా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం పురాణాలలో చూసుకుంటే సత్రాజిత్తుకి శమంతకమణిని ఇచ్చింది సూర్యనారాయణుడే.
హ్మ్. అవును.
ప్రతిరోజు కూడా సూర్యోపాసన చేసేవారు కాబట్టి ఆ సూర్యనారాయణ స్వామి సత్రాజిత్తుకి శమంతకమణిని ఇచ్చేవారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఒక్క శమంతకమణి ప్రతినిత్యము వెయ్యి టన్నుల బంగారాన్ని పెట్టేది.
హ్మ్.
అలానే అక్షయ పాత్ర పేరు విన్నారు కదమ్మా.
అవును. హ్మ్.
ఈ అక్షయ పాత్రను ద్రౌపదీదేవికి పాండవ వనవాసంలో సాక్షాత్తు ద్రౌపదీదేవిని అనుగ్రహించడం కొరకు సూర్యనారాయణ స్వామి అక్షయ పాత్రను ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది?
సూర్య
సూర్యనారాయణుడు కేవలం ఆరోగ్యమే కాదు, ఆయన అనుగ్రహం ఉంటే ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడు.
హ్మ్. అవును.
ఏది ఇచ్చినా అఖండంగా ఇస్తాడు.
ఓకే.
అక్షయపాత్ర అయినా శమంతకమనైనా ఏదైనా.